శ్రీమాత్రే నమః. నేను మీ చిర్రావూరి. ఇంతకుముందు వీడియోలో మనం ఇంట్లో దీపాన్ని ఐశ్వర్య దీపంగా ఎలా మార్చుకోవాలి అనేటటువంటి విషయాన్ని చక్కగా విపులంగా చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఇంట్లో నైవేద్యం ఎలా పెట్టాలి, దేవుడికి నైవేద్యం పెట్టేటటువంటి విషయాల్లో ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి అనేటటువంటిది మన ఈ వీడియోలో కూలంకషంగా చెప్పుకుందాం. ఈ వీడియోని జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చూడాలి. ఏమాత్రం మిస్ అయినా వీడియో ఒక పాయింట్ పోయినట్టే. ఎందుకంటే మనం చేసేటటువంటి నిత్య పూజలో, నిత్య పూజలో అనే కాదు, మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళని చక్కగా ఆహ్వానించడమే కాదు, వాళ్ళ కడుపు నింపి పంపడం కూడా మన బాధ్యత. మీరు ఎంత ఘనంగా వాళ్ళని ఆహ్వానించినా, కూర్చోబెట్టినా, చేసినా వాళ్ళకి కనుక కడుపు నిండా భోజనం పెట్టకపోతే లేదా ఆహారాన్ని ఇవ్వకపోతే వాళ్ళు వెళ్ళరండి బాబు అని చెప్పి అన్నామంటే వాళ్ళు తిట్టుకుంటూ పోతారు కదా. మన ఇంటికి వచ్చినటువంటి వాడికి ఆకలిని తీర్చడం నైవేద్యం పెట్టడం లాంటిదే, గుర్తుంచుకోండి. మన విషయంలో అయినా సరే, దేవుడి విషయంలో అయినా సరే. దేవుడిని మనం ఘనంగా ఎక్కడో ఉన్నాయన్ని తీసుకొచ్చి మనం మన ఇంట్లో కూర్చోబెడతాం. రావయ్యా నువ్వురా, మా ఇంటికి రా, మా ఇంటికి రా, మా ఇంట్లో పూజ చేస్తాం, మా పూజలు అందుకొని తీసుకొస్తాం. తీసుకొచ్చిన తర్వాత ఆయన్ని చక్కగా గౌరవించి పంపాల్సినటువంటి బాధ్యత మనదే. అందుకనే పూజ మొత్తం మీద దీపారాధన ఎంత ముఖ్యమో అంతకంటే ఒక రవ్వ ఎక్కువ ముఖ్యం అనేటటువంటిది నైవేద్యంగా పెద్దలు చెప్తూ ఉంటారు. చాలామంది అనుకుంటారు ఇంట్లో దీపం పెట్టేశాం కదా అయిపోయింది, ఐశ్వర్యం వచ్చేస్తుంది అనుకుంటారు. కానీ ఐశ్వర్యం అనేటటువంటిది అంత సులభంగా రాదు. మనం దేవుడికి దీపం పెట్టగానే సరిపోదు. ఏదైనా సరే ధూపదీప నైవేద్యాలు అంటారు. మీరు వినండి, ఏ గుడి గురించైనా చెప్పేటప్పుడు ధూపదీప నైవేద్యాల నిమిత్తం, కైంకర్యాల నిమిత్తం అని చెప్తారు. ధూపం ఎంత ముఖ్యమో దీపం ఎంత ముఖ్యమో నైవేద్యం కూడా అంతకంటే ఎక్కువ ముఖ్యం అన్నమాట. కాబట్టి ఆ నైవేద్యం ఎలా పెట్టాలనేటటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం. నైవేద్యాలు రెండు రకాల నైవేద్యాలు ఉంటాయి. ఒకటి అవసర నైవేద్యము, రెండవది మహానైవేద్యము. ఈ రెండు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి మీరు. అవసర నైవేద్యం అంటే తెల్లవారుజామునే సూర్యోదయం లోపలే మీరు పూజ చేసుకునేటప్పుడు దేవుడికి పెట్టేటటువంటి నైవేద్యం ఏదైతే ఉందో దాన్ని అవసర నైవేద్యం అంటారు. అంటే ఎమర్జెన్సీగా అప్పటికప్పుడు మనం పెడతాం. అప్పటికప్పుడు మనం పాయసాలు వండి, పులిహారలు వండి వంట చేసి మనం నైవేద్యం పెట్టలేం కదా. కాబట్టి అవసర నైవేద్యం నిమిత్తం ఏ బెల్లం ముక్కో, ఒక పండో, కాస్త చక్కెరో, కాస్త తేనో, లేకపోతే ఒక కొబ్బరికాయ కొట్టి అది నైవేద్యం పెడతాం. దాన్ని అవసర నైవేద్యం అంటారు. ఈ అవసర నైవేద్యం పెట్టేటప్పుడు అప్పటి ఆ పూజ వరకు మాత్రమే అది పనిచేస్తుంది.
ఇక రెండవది మహానైవేద్యం అంటారు. మహానైవేద్యం ఏంటి అంటే మనం వండుకున్నటువంటి, మనం ఆ రోజు ఏదైతే తింటామో శాకాహారంలో అవన్నీ కూడా వండేటటువంటిది అన్నంతో కూడినటువంటి నైవేద్యం. ఒకవేళ ఏమీ లేదనుకోండి, కాస్త అన్నం, అన్నంలో కొద్దిగా బెల్లం మొక్క కొంచెం నెయ్యి వేసి నైవేద్యం పెట్టేస్తే దాన్ని మహానైవేద్యం అంటారు. లేదా ఒక ఆకు తీసుకుని ఆకులో పప్పు కూర మీరు ఏదైతే వండుకున్నారో ఆ రోజు వంటకాలన్నీ, శాకాహార వంటకాలన్నీ కూడా పెట్టి దాంతోపాటు ఒక గ్లాసు నీళ్లు కూడా పెడితే దాన్ని మహానైవేద్యం అంటారు. మహానైవేద్యం ఎప్పుడైనా సరే తెల్లారిన తర్వాత అయినా మధ్యాహ్నం ఒంటి గంట లోపల, అంటే మీరు భోజనం చేసే లోపల పెట్టుకోవచ్చు. పొద్దున్నే పూజలో మాత్రం అవసర నైవేద్యం పెట్టేసేయాలి. అవసర నైవేద్యంగా ఏమేం పెట్టచ్చు అంటే ఇందాక చెప్పాను కదా, బెల్లం ముక్క పెట్టచ్చు. ఎప్పుడైనా సరే దేవుడికి ఎడం వైపున, మనకి కుడి వైపున పెట్టాలి నైవేద్యం. అంటే మన కుడి వైపున నైవేద్యం దేవుడి ముందు పెట్టి దాన్ని మన కుడి చేత్తో ఇలా ఇలా చూపిస్తామన్నమాట. ఎందుకంటే బొటనవేలు పైకి ఉండేలా చూపించాలి, బొటనవేలు కిందకు ఉండేలా నైవేద్యం ఎప్పుడూ పెట్టద్దు, బొటనవేలు పైకి ఉండేలానే చూపించాలి. అంటే మనం కూర్చున్నప్పుడు కుడి వైపున మనం ఆ నైవేద్యాన్ని పెట్టాలన్నమాట. బెల్లం ముక్కని ఒక ఆకులో కానీ ఒక ప్లేట్లో కానీ పెట్టాలి. మీరు ఒకవేళ బెల్లం ముక్క నైవేద్యం పెడుతున్నారనుకోండి, గుడఖండం నివేదయామి అని చెప్పాలి. గుడఖండం అంటే బెల్లం ముక్క. లేదు గుడోపహారాన్ని నివేదయామి, గుడోపహారం, గుడ ఉపహారం అంటే బెల్లం ముక్కనే మేము నైవేద్యంగా పెడుతున్నామని అర్థం. అదే మీరు అరటిపండు నైవేద్యం పెడుతున్నారనుకోండి, కదళీ ఫలం నివేదయామి, అరటిపండుని కదళీ ఫలం అంటారు, మళ్ళీ రంభాఫలం అని కూడా పిలుస్తారు అరటిపండుని. అరటిపండు నైవేద్యం పెట్టేటప్పుడు కొద్దిగా తోలు తీసి ముచ్చుకుంటే దాన్ని తీసేసి కొద్దిగా తోలు తీసి నైవేద్యం పెట్టాలన్నమాట. అంతే తప్ప అలా పండు పండు పరంగా పెట్టేది, కొద్దిగా గిల్లాలి, అది కూడా గోరుతో గిల్లకూడదు. మనం ఆచమనం చేసేటప్పుడు ఉద్ధరిణి కానీ ఒక స్పూన్ కానీ ఉంటే దాంతో కొద్దిగా తోలును లేపి దాన్ని నైవేద్యం పెట్టాలి. అలాగే నైవేద్యం పెట్టేటటువంటి అదే అరటిపండుకి ఎట్టి పరిస్థితుల్లోనూ అగరవత్తుల్ని గుచ్చకూడదు. అరటిపండుని అగరవత్తులు స్టాండ్గా వాడద్దు, వాడితే అరటిపండు వేరే, దానికి పనికిరాదు నైవేద్యానికి. మీరు ఖచ్చితంగా అరటిపండుని జాగ్రత్తగా నైవేద్యం పెట్టాలి. కొంతమంది అరటిపండుకి అగరత్తులు గుచ్చేసి దాన్నే తోలు తీసి అదే పండుని నైవేద్యం పెడతారు, చాలా నిషేధం. అగరవత్తులు గుచ్చి అరటిపండు నైవేద్యానికి పనికిరాదు, తినడానికి కూడా పనికిరాదు, గుర్తుంచుకోండి. ఇక మీరు ఇంకో నైవేద్యం ఏమన్నా పెడుతున్నారు అనుకోండి, ఏం పెడుతున్నారు? పటిక బెల్లం ముక్క నైవేద్యం, లేదా మిస్త్రీ అని దొరుకుతోంది కదా పటిక బెల్లం చిప్స్, ఎక్కువ మంది అవే పెడుతుంటారు కాబట్టి అది నైవేద్యం పెట్టేటప్పుడు ఖండ శర్కర నివేదయామి, ఖండ శర్కర అంటారు పటిక బెల్లాన్ని, ఖండ శర్కర నివేదయామి అనాలి.
ఒకవేళ కనుక మీరు యాపిల్ పండు నైవేద్యం పెడుతున్నారు కూడా, దాన్ని కొద్దిగా గిచ్చి, ఇందాక చెప్పినట్టుగా గిచ్చి అది నైవేద్యం పెట్టేటప్పుడు కాశ్మీర ఫలం నివేదయామి అని చెప్పాలి. అలాగే మీరు ఇంకో నైవేద్యాలు ఏమైనా పెడుతున్నారనుకోండి, ఎక్కువ గింజలు ఉండేటటువంటి దానికి దాని పేరేమో మీకు తెలియలేదు, దానికి ఎక్కువ గింజలు ఉంటాయి లోపల, అలాంటి నైవేద్యం పెట్టేటప్పుడు మీరు బహుబీజ ఫలం నివేదయామి అని చెప్పేయచ్చు. దాని పేరు తెలియకపోయినా పర్వాలేదు. అలాగే ఒకటే గింజ ఉంటుంది అనుకోండి లోపల, మామిడి పండు ఉందనుకోండి, చూత ఫలం నివేదయామి అనాలి మామిడి పండుని. ఒకవేళ ఆ పేరు గుర్తు తెచ్చుకుని అనుకోండి మీరు, ఒకటే దానికి టెంక ఉంటుంది కాబట్టి ఏకబీజ ఫలాన్ని నివేదయామి అని చెప్పచ్చు. ఒకవేళ కనుక మీరు పొద్దున్నే అవసర నైవేద్యంతో సరండి, మధ్యాహ్నం మేము మహానైవేద్యం పెట్టడానికి కుదరదు ఇంట్లో, కాబట్టి మేము బాక్సులు కట్టుకెళ్ళిపోతాం, అప్పుడు ఏం చెయ్యాలండి అంటే మీరు బాక్సులు కట్టుకోవడానికి ముందే కాస్త ప్లేట్లో దేవుడికి నైవేద్యం పెట్టచ్చు. అది కూడా కుదరదులేండి అంటే ఓ పని చేయండి, పొద్దున్నే అవసర నైవేద్యం పెట్టేటప్పుడే ఒక గంట ముందు కాస్త పెసరపప్పు నానబెట్టుకోండి. నానబెట్టుకుని ఆ నానిపోయినటువంటి పెసరపప్పులో నీళ్లు తీసేసి ఆ పెసరపప్పుని ఒక బెల్లం ముక్క వేసి నైవేద్యం పెట్టారంటే దాన్ని ఆర్గముద్గసూపం నివేదయామి అనొచ్చు, లేదా మహానివేదనం సమర్పయామి అనొచ్చు. అన్ని రకాలైన కూరలు, పప్పు, చారు, పులుసు, అన్ పెరుగు, అన్నం అన్నీ పెట్టేటటువంటి నైవేద్యం ఇంత పెసరపప్పు నైవేద్యం పెడితే బెల్లం ముక్కేసి మీకు ఆ మహానైవేద్యం ఫలితం వచ్చేస్తుంది. కాబట్టి మహానైవేద్యంగా పెసరపప్పును వాడితే మళ్ళీ ప్రత్యేకించి అన్నం నైవేద్యం పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ పెట్టాల్సి వస్తే మీరు పెట్టుకోవచ్చు తర్వాత. కానీ పెసరపప్పు ఎప్పుడైతే నానబెట్టిన పెసరపప్పు మీరు నైవేద్యం పెట్టారో మహానైవేద్యం పెట్టేసినట్టే లెక్క. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. అలాగే దేవుడికి నైవేద్యం పెట్టినటువంటిది మీరు పూజ పూర్తయి లేవకుండానే తీసేసుకోవాలి ప్రసాదం. ప్రసాదం తీసుకున్నాకే మీరు లేవాలి పూజ దగ్గర నుంచి. చాలామంది పూజ అయిపోయిన తర్వాత లేచి వెళ్ళిపోయి ఎప్పుడో మధ్యాహ్నం సాయంత్రం తిందాం ప్రసాదం అనుకుంటారు. అలా కాదు, పూజ పూర్తవ్వగానే మీరు లేవక ముందే ప్రసాదం తీసుకున్న తర్వాత లేచి చాప చుట్టేయాలి, పీట ఉంటే తీసేయాలి. చెప్పాను కదా మీకు, మనం కూర్చున్నటువంటి ఆసనం పూజ అయిపోగానే తీసేయాలని. కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించండి. కొంతమంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మా పెదమామ గారు పోయారు, మా పినమామ గారు పోయారు, మాకు సంవత్సరం పాటు పూజలు లేవండి, అందుకని మేము దీపం పెట్టట్లేదు, నైవేద్యం పెట్టట్లేదు. ఓహో, సంవత్సరం పాటు తిండి మానేస్తున్నావా? మూడు పూట్ల మూడు కుంభాలు పుచ్చుకుంటున్నావుగా, తినడమైతే ఆపట్లేదు కదా తిండి. అలాంటప్పుడు దేవుడికి దీపం ఎందుకు ఆపాలి? దేవుడికి నైవేద్యం ఎందుకు ఆపాలి? నువ్వు ఏ రోజైతే మా పెదమామ గారు పోయారండి, మేము తిండి మానేసాం, సంవత్సరం పాటు తిండి తింటలేదంటే దేవుడికి కూడా నైవేద్యం వద్దమ్మా. మీరు శుభ్రంగా పుచ్చుకుంటూ కుంభాలు, రకరకాలు తింటూ దేవుడిని మాత్రం ఎందుకు ఎండ పెట్టాలి మీరు? ఇంకా ఐశ్వర్యం ఏం కలిసి వస్తుంది మీకు? కాబట్టి ఎప్పుడైనా ఏ సూతకమైనా సరే, పెద్ద మామగారే కాదు సొంత మామగారు పోయినా సరే, ఏటి సూతకంలో ఉన్నా సరే, కర్మ చేసినా సరే, మైల పూర్తయిపోయింది, పన్నెండు రోజులు పూర్తయిపోయాయంటే ఇక మీరు దీపారాధన మొదలు పెట్టాలి, నైవేద్యం పెట్టుకోవడం మొదలు పెట్టాల్సిందే. దీపారాధన లేనటువంటి ఇల్లు పాడుపడినటువంటి ఇల్లుతో సమానం, భూత్ బంగ్లాతో సమానం. ఏ ఇంట్లో దీపారాధన వెలగదో ఆ ఇంట్లో దుష్ట శక్తులన్నీ కూడా తిష్ట వేస్తాయి. ఏ ఇంట్లో దేవుడికి నైవేద్యం ఉండదో ఆ ఇంట్లో వాళ్ళు ఎంత తిన్నా రోగాలకే పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ఇంట్లో నైవేద్యాలు ఈ విధంగా పెట్టుకోవాలి. ఇంకా ఏమన్నా మీకు ఈ సందేహం గురించి డౌట్లు ఏమన్నా ఉంటే ఈ వీడియో గురించి కింద కామెంట్లలో మీ సందేహాలను అడిగితే తర్వాత నేను ప్రత్యేకించి నైవేద్యానికి సంబంధించిన మీ ప్రశ్నలకు సమాధానాలు అని ఇంకో వీడియో చేస్తా. మీకు విషయం తెలిసి మీరు చక్కగా దేవుడికి నైవేద్యం పెట్టుకుని ఐశ్వర్యం పొందేంత వరకు నేను చెప్పడం మాత్రం మానను. జయం.